ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము. ప్రకటన గ్రంథములోని 6వ అధ్యాయము చాలా ముఖ్యమైనది. ఇది అంత్యదినములలో జరగబోయే భయంకరమైన సంఘటనలను వివరిస్తుంది. ఈ అధ్యాయంలో 4 గుర్రాల గురించిన దర్శనం ఉంది. ఇది ప్రపంచంపై దేవుని తీర్పును సూచిస్తుంది. మొదటి గుర్రం తెల్లగా ఉంటుంది. దానిపై ఉన్నవాడు విల్లు కలిగి విజయం సాధించడానికి బయలుదేరుతాడు. ఇది క్రీస్తు విరోధి యొక్క పెరుగుదలను సూచిస్తుంది. రెండవ గుర్రం ఎరుపు రంగులో ఉంటుంది. దానిపై ఉన్నవాడు ప్రజల మధ్య నుండి శాంతిని తొలగిస్తాడు. ఇది యుద్ధాలు మరియు కలహాలను సూచిస్తుంది. మూడవ గుర్రం నల్లగా ఉంటుంది. దానిపై ఉన్నవాడు త్రాసును కలిగి ఉంటాడు. ఇది కరువు మరియు ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. నాల్గవ గుర్రం పచ్చగా ఉంటుంది. దానిపై ఉన్నవాడు మరణం. ఇది వ్యాధులు మరియు మరణాలను సూచిస్తుంది. ఈ గుర్రాల దర్శనం మనకు అంత్యదినముల గురించి హెచ్చరిక చేస్తుంది. మనం సిద్ధంగా ఉండాలి మరియు దేవునిపై విశ్వాసం ఉంచాలి. ఈ శ్రమల నుండి తప్పించుకోవడానికి యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించాలి. దేవుడు మనలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.